దాని మీద మాయన్న కన్నులేసిండు మదన సుందరి.
హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈ వీడియోలో ముచ్చట ఏంటంటే, ఇవాళ అయితే పొలం కాడ నాటేస్తున్నాం. ఈ ముచ్చట విషయం ముందు మన ఛానల్ని ఎవరన్నా మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోలో కౌలు పట్టిన దగ్గరను మా పొలంలో నాటేసింది రెండు కలిపి ఒకటే వీడియోలో చేసిన. జంబు అయితే కొట్టడానికి రెడీగా ఉంది. జంబు కొట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నాడు. వీడియో.
ఇక రావాలి, చెప్పన కావాలి, వండుకొని వచ్చినాం, అప్పాలు చేయాలి.
అందరు ఎవరు పోతలేరు, మీరే పోతారు.
వీడియో.
నిన్ననేమో ఆ పెద్ద చీమలు, ఇవాళనో ఈ చిన్న ఎర్ర చీమలు.
చిన్న చీమలు పాడుగాను చిట్ట చిట్ట కుడతాను నన్ను అయితే.
తువాల ఫరక్ కదా.
ఏమో అన్నది.
వెనుకటి కాలం లేదు.
ఆగో. ఇంకేదో అలవేంది.
ఏమో అనమేనవు కదా, అనరాలే.
తీసుకుని పరిస్థితి లేకపోతే.
వేసేసి చక్కెర. ఛాన్స్ లేదు ఇక. ఛాన్స్.
నేను పోతాను, నేను పోతాను పట్టుతా. ఇంకేంది ఆయన తప్పదు. నాకు ఏ పాటలు నేను తీసుకపోతే ఏంది?
ఇది కాదా?
ఇస్తారా మీది? ఎక్కువ వేస్ట్. తిరుపతి. ఇప్పుడు ఆ మనిషి 100 ఇస్తాం, మళ్ళీ కిలో 100 ఇది మళ్ళీ ఫస్టే. లాస్ట్ సమ్మర్ చిక్కుడు నాకు చిల్లర.
అయితే అటు కొట్టింది, దాన్ని కొట్టింది.
మరి.
ఇగో ఇక్కడ కనబడుతుంది. అన్నం తిన్నామనేసరికి అయితే ఘోరంగా అయితే ఘోరంగా వర్షం పడుతుంది. అందరూ కవర్లు కప్పుకొని ఉన్నారు.
మదన సుందారి మదన సుందారి సంసారి మన రోట దంచ వచ్చినది మదన సుందారి.
మదన సుందరి మదన సుందరి సంసారి మన రోట దంచ వచ్చినది మదన సుందరి.
అరే మదన సుందారి మదన సుందారి సంసారి మన రోట దంచ వచ్చినది మదన సుందారి.
మేము పాడితే ఇంకో కాలు నడితేనే పాడపోతే ఇంత కొడుకు కూడా పైసలు వస్తాయి. మదన సుందరి మదన సుందరి సంసారి మన రోట దంచ వచ్చినది మదన సుందరి.
మదన సుందారి మదన సుందారి దంచంగా దని మడివే దగ్గున్న మెరిసే మదన సుందారి.
మదన సుందరి మదన సుందరి దంచంగా దాని మణిమ దగ్గున్న మెరిసే మదన సుందరి.
మదన సుందారి మదన సుందారి దంచంగా దని మడివే దగ్గున్న మెరిసే మదన సుందారి.
మదన సుందరి మదన సుందరి దంచంగా దాని మడిమ దగ్గున్న మెరిసే మదన సుందరి.
మదన సుందారి మదన సుందారి దాని మీద మాయన్న కన్నులే సిండు మదన సుందారి.
పాడుర్రా. మదన సుందరి మదన సుందరి దంచంగా దాని మీద మన అన్నీ
దాని మీద మాయన్న కన్నులే సిండు మదన సుందారి.
పాడు.
మదన సుందారి ఇల్లు దాపున ఇల్లు కట్టవో కన్నా మదన సుందారి.
మదన సుందరి మదన సుందరి ఇల్లు దాపున ఏ ఆగా ఆ జోకుగా జోకు కాదు గట్టిగా పలసాయ.
వింటి పెళ్ళమోల ఏలవో కన్నా మదన సుందారి. కడప దాపున కడప పెట్టవో కన్నా మదన సుందారి.
మదన సుందరి మదన సుందరి కడప దాపున కడప పెట్టబో కన్నా మదన సుందరి.
మదన సుందారి మదన సుందారి కావలసిన భార్యల చూడవో కన్నా మదన సుందారి.
మదన సుందరి మదన సుందరి కావలసిన భార్య చూడవో కన్నా మన సుందరి.
మదన సుందారి మదన సుందారి ఇల్లు దాపున ఇల్లు కట్టవో కన్నా మదన సుందారి.
మన సుందరి మదన సుందరి ఇల్లు దాపున ఇల్లు కట్టవో కన్నా మన సుందరి.
ఆగులుసుకే వందమున్నది ఆడుకుందాము రాయన బుద్ధి, ఆగులుసుకే వందమున్నది.
ఆగులుకే అందమున్నది, ఆగులుకే అందమున్నది, అడుకుందాము రాయ బుజ్జి, ఆగులుకే అందం.
వాగులుసుకే అందమున్నది, వాగులుసుకే అందమున్నది, ఆడుకుందాము రాయన బుజ్జ, ఆగులుసుకే అందమున్నది.
ఆగులుకే అందమున్నది, ఆగులుకే అందమున్నది, అడుకుందాము రాయ బుజ్జి, ఆగులుకే అందమున్నది.
వాగులుసుకే అందాము లేదు, వాగులుసుకే అందాము లేదు, వాట నాకు రాదోయ్ బావా, వాగులుసుకే అందాము లేదు.
వాగులుకే అందం లేదు, వాగులుకే అందం లేదు, ఆటరాదు.
కలకోటి తాళ్ళల్లా కళ్ళన్న దాగు దాగు బుజ్జి, కలకోటి తాళ్ళల్లా.
కలకోటి తాళ్ళల్లా, కలకోటి తాళ్ళల్లా, కళ్ళన్న తాగుదాం బుజ్జి, కలకోటి తాళ్ళల్లా.
కలకోటి తాళ్ళల్లా, కలకోటి తాళ్ళల్లా, కళ్ళన్న దాగ బుజ్జి, కలకోటి తాళ్ళల్లా.
కలకోటి తాళ్ళల్లా, కలకోటి తాళ్ళల్లా, కళ్ళన్న తాగుదామే బుజ్జి, కలకోటి తాళ్ళల్లా.
నీ కళ్ళు మీద మన్నువాడా, కళ్ళు మీద మన్నువాడా, కలవ్వాది కచ్చే, కళ్ళు మీద మన్నువాడా.
కళ్ళు మీద మన్నువాడ, కళ్ళు మీద.